పోతరాజు అంటే ఎవరు? పోతరాజు ఎలా ఉద్భవించాడో, అతని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. పోతరాజు అంటే గ్రామదేవతల తమ్ముడు, రక్షకుడు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అనేక గ్రామాలలో గ్రామదేవతల జాతరలో పోతరాజు పాత్ర చాలా కీలకం. ఇక గ్రామ దేవతల ఉత్సవాలలో ఆయన పూనకంతో, చన్నాకోలుతో వీధులలో తిరుగుతూ దుష్ట శక్తులను తరిమి కొడతాడు. పోతరాజు పుట్టుక గురించి, ఆయన శక్తిని గురించి ఒక జానపద కథ ఉంది. అది ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఆనాది కాలంలో భూలోకంలో అసురుల ఆగడాలు మితిమీరిపోయాయి. ప్రజలు నానా కష్టాలు పడుతున్నారు. దైవశక్తిని దూషించడం, దేవాలయాలను పాడు చేయడం, అమాయకులను హింసించడం పరిపాటిగా మారింది. అప్పుడు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ పరిస్థితిని చూసి చాలా కలత చెందుతారు. లోకాన్ని రక్షించడానికి ఒక మహాశక్తిని ఎలాగైనా సృష్టించాలని నిర్ణయించుకుంటారు. ఇక త్రిమూర్తులు తమ శక్తులను ఏకం చేసి ఒక దివ్యమైన రూపానికి ప్రాణం పోశారు. అదే గ్రామ దేవతల రూపం. ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, పెద్దమ్మ, మారమ్మ, ఆర్యమ్మ, నూకాలమ్మ వంటి ఏడుగురు శక్తి స్వరూపిణులు పుట్టారు. వాటి శక్తికి అడ్డు అదుపులేరు. వారు అసురుల్ని సంహరించడం మొదలుపెట్టారు. అయితే కొన్నిసార్లు దేవతలు తమ శక్తులను పూర్తిగా ప్రదర్శించలేకపోయారు. లేదా మనుష్య రూపంలో ఉండే కొన్ని దుష్ట శక్తులు వారికి అంతు చిక్కకుండా తిరుగుతున్నాయి. అటువంటి సమయంలో గ్రామ దేవతలకు అండగా నిలవడానికి, వారి శక్తిని కాపాడటానికి, దుష్ట శక్తులను భయపెట్టి తరిమి కొట్టడానికి ఒక రక్షకుడు అవసరము ఏర్పడింది. అప్పుడు శివుడు తన నెత్తిన ఉన్న జటను తీసి భూమి మీద వేశాడట. ఆ జట నుంచి ఒక మహారూపం ఉద్భవించింది. ఆ రూపమే పోతరాజు. ఆజానబాహుడై విశాలమైన భుజాలతో, కళ్లకు కాటుకతో, ఒళ్ళంతా పసుపు కుంకుమలు పోసుకొని, చేతిలో చర్నాకోలు పట్టుకొని, అడుగులకు అంటే పాదాలకు గజ్జెలు కట్టుకొని పుట్టాడట పోతరాజు. ఇక శివుడు పోతరాజుతో ఇలా అన్నాడు: వచ్చా పోతరాజా, నీవు నా అంశతో పుట్టావు. నీవు ఈ గ్రామ దేవతలందరికీ నీవు తమ్ముడివి. వారి శక్తిని కాపాడుతూ వారు జాతర సమయంలో ముందుండి నడిపించు. దుష్ట శక్తులు, భూత ప్రేత పిశాచాలు ఎక్కడ ఉన్న గ్రామాలలోకి ప్రవేశిస్తే నీ చర్నాకోలుతో వాటిని కొట్టి తరిమి తరిమి కొట్టివేయుము అంటూ నాకు అభయం ఇవ్వు అన్నాడు.
అప్పటి నుంచి గ్రామదేవతల జాతర జరిగే ప్రతి చోట పోతరాజు ముందుండి నడిచాడు. ఆయన రాకతోనే ప్రజలు భయభ్రాంతులుగా ఉన్న ఆయన రక్షణకు నిలుస్తాడని నమ్ముతారు. పోతరాజు పూనకంతో ఊగిపోతూ భయంకరంగా అరుస్తూ కోడి లేదా మేకపోతును నోటితో కొరికి రక్తాన్ని తాగి గావు పెడతాడు. ఈ దృశ్యాన్ని చాలామందికి భయాన్ని కలిగించిన అది గ్రామదేవతలకు ప్రీతికరమని, దానివల్ల గ్రామానికి శుభం జరుగుతుందని నమ్ముతారు. పోతరాజు అంటే కేవలం ఒక వ్యక్తి కాడు, అదొక శక్తి, అదొక సాంప్రదాయం. గ్రామదేవతలకు రక్షణగా, ప్రజలకు ధైర్యాన్నిచ్చే సంరక్షకుడిగా పోతరాజు తరతరాలుగా కొలువబడుతున్నాడు. ఆయన ఉంటే గ్రామానికి చెడు జరగదని, దేవతల యొక్క ఉగ్రత్వం తగ్గుతుందని, ఆగ్రహం తగ్గుతుందని నమ్ముతారు. అందుకే నేటికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పల్లెల్లో పోతరాజుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి ఆలయం ముందు ఒక బొడ్రాయి అని ఉంటుంది, అదే పోతలింగము అని అంటారు. ఒక సర్వను కా లేదా ఒక బిందెను అలంకరించుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి వేక వేప కొమ్మలు వేసి పసుపు కుంకుమ వేసి ఆ నీటితో బొడ్రాయి పైన వే పోస్తారు ఐదు సార్లు. దాన్నే వే సాకా అంటారు. ఆ పోతలింగం పైన ప్రతి ఆలయం దగ్గర మన తెలంగాణలోనూ సాంప్రదాయంగా పల్ పడుచులందరూ పోస్తారు సాకగా. దాన్నే వేపాకు సాక అంటారు. అంటే ఇది చలువ చేస్తుందన్నమాట. ఇలా పోయడం వల్ల అమ్మవారు శాంతించి ఉగ్రరూపాన్ని తొలగించి శాంతస్వరూపిణి అయి పిల్లాపాపల్ని చల్లగా చూస్తుందని మన హిందువుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఇక పోతరాజు అన్ని గ్రామాలకు అన్ని గ్రామదేవతలకు సోదరుడు కాబట్టి పోతరాజుకు దాదాపు వంద మంది సోదరీమణులు, పోలేరమ్మ మరియు తొంభై తొమ్మిది మంది ఇతరులు ఉన్నారని అంటారు. పోలేరమ్మ లేదా పొలిమేరమ్మ అని కూడా పిలుస్తారు. పొలిమేరును రక్షించడం అంటే ఒక గ్రామం యొక్క అంచు, అంటే గ్రామానికి అవతల వైపు బార్డర్ లాంటి అక్కడ స్థాపిస్తారు అమ్మవారిని అనే అర్థంలో ఉంటాయి. ఈ వంద మంది ఆవిర్భావం బహుశా శివుడు మరియు అంధకాసురు యుద్ధంతో ముడిపడి ఉండవచ్చు. అప్పుడు చర్చిక మరియు మంగళతో పాటు వంద మంది మాతృకలు కనిపించారు. ఆ వంద మంది కూడా పోతరాజుకి సోదరీమణులు అవుతారు. పోతరాజు తన సోదరీమణులను రక్షించడానికి మరియు సహాయం చేయడానికి ప్రతిజ్ఞ చేశాడు. శివుడు అనర్హులైన రాక్షసులకు భస్మాసురుడు వంటి వారి వరాలనివ్వడం ద్వారా ఇబ్బందులు పడినప్పుడు విష్ణు పార్వతిని కాపాడినాడని వాగ్దానం చేసినట్టుగా ఆ అప్పటి నుంచి పార్వతి విష్ణువుకి రక్షాబంధన కట్టిందని మరియు రాఖీ పండుగ కూడా అలా వచ్చిందని చెప్తారు. పోతరాజు వెనుక మరి ఒక కథ కూడా ఉంది, పౌరాణిక కథ. అది ఏమిటో కూడా తెలుసుకుందాం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బోనాల పండుగ ఆషాఢమాసం ఆరంభం నుంచి ఆది బుధవారాలలో ఎంతో ఘనంగా వైభవంగా జాతరని జరుపుకుంటారు. శివసత్తుల పూనకాలు, పోతరాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో భాగ్య నగరమంతా సంబురములో అంబరాన్ని అంటుతాయి. ఇక గ్రామ దేవతలు పోచమ్మ, మైసమ్మ, ముత్యాలమ్మ, ఎల్లమ్మ, బాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మ సహా ఇతర అమ్మలకు బోనాలు సమర్పిస్తుంటారు. అందరూ కలిసి జాతరగా వెళ్ళే సమయంలో వీరి వెంట పోతరాజులు తప్పకుండా ఉంటారు. అసలు ఈ పోతరాజులంటే ఎవరు? బోనాలకు ఎందుకు ఇంత ప్రాముఖ్యత? కాస్త వివరంగా తెలుసుకుందాం. పోతరాజు అంటే శివపార్వతులు ఒకరోజు వనవిహారానికి వెళ్తారు. అక్కడ పార్వతీదేవి కొలనులో నుంచి ఏడు దోసిళ్లతో నీళ్లు తీసుకుని తాగుతుంది. అప్పుడు సద్యో గర్భంలో ఏడుగురు కన్యలు పుడతారు. నీళ్ళ నీళ్లు తాగుతే పిల్లలు పుట్టడం ఏంటని ఆశ్చర్యపోయిన పార్వతీదేవి పరమశివుడు వద్దకు వెళ్ళి విషయం చెప్తుంది. తన వల్లే జన్మించిన ఆ ఏడుగురు కుమార్తెలను తమ వెంట కైలాసానికి తీసుకువెళ్దామని పరమేశ్వరుణ్ణి ప్రాధేయపడుతుంది. పార్వతీదేవిని వద్దని వారించిన శివుడు వారి జన్మల వెనుక అసలు రహస్యం ఏమిటో వివరిస్తాడు. ఇక ఆ ఏడుగురు కుమార్తెలు స్వతంత్ర ప్రవృత్తిలో ఉంటారని, అందుకే వారిని వదిలేసి మనం వెళ్ళిపోదామని పార్వతీదేవితో చెప్తాడు. మరి వారి రక్షణ కల్పించేది ఎలా? వారిని కంటికి రె రెప్పలా చూసుకునేది ఎవరు అని పార్వతీదేవి అడుగుగా పరమేశ్వరుడు ఒక గణాన్ని సృష్టించి పోతరాజు అని పేరు పెడతాడు. ఆ ఏడుగురిని పోతరాజు కంటికి రెప్పలా కాపాడాలని ఆదేశించి పార్వతీ పరమేశ్వరులు అక్కడి నుంచి అదృశ్యమవుతారు. అప్పటి నుంచి ఆ ఏడుగురు పోతరాజు కాపలా కాస్తూ రక్షణ కల్పిస్తూ ఉంటాడు. ఆ ఏడుగురి పేర్లు పేర్వాణి, శివాని, కొండవాణి, ముద్దురాలు, జక్కాలమ్మ, కామవల్లి, శర్వాణి. ఈ పేర్లనే పోచమ్మ, ఎల్లమ్మ, మాంకాళమ్మ, పెద్దమ్మ అంటూ వివిధ పేర్లతో ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుచుకుని భక్తులు పూజిస్తూ ఉంటారు. ఇక బోనాల రోజున పోతరాజులకు ఉపవాసం చేస్తాడు. ఆషాఢ మాసంలో జరిగే బోనాలు జాతర వేళ పోతరాజులు కనిపిస్తుంటారు. పోతరాజులు కొందరు వ్యక్తులు వేషధారణలో గంభీరంగా ఉంటారు. భీతిని కొలిపే రీతిలో వేషధారణలో కనిపిస్తారు. భారీ శరీరంతో, గుబురు మీసం, గడ్డంతో, నాలుక బయట పెట్టి భయంకరమైన కళ్ళతో పోతరాజులు కనిపిస్తారు. ఈ పోతరాజుల వేషం వారు ఆ రోజంతా ఉపవాసం ఉంటారు.
ఉదయాన్నే లేచి స్నానం చేసి అలంకరణ సామాగ్రి ఇంట్లో పూజా స్థలంలో పెట్టుకొని బోనాల వద్దకు వెళ్తారు. ఈ వేషంలో ఉన్నప్పుడు ఘన పదార్థాలు తీసుకోరు. కొందరు శక్తి కోసం కొబ్బరి నీళ్లు, పళ్ళ రసాలు సేవిస్తారు. ఇక పోతరాజుల అలంకరణ ఎలా చేసుకుంటారంటే, ఒకప్పుడు పసుపులో నూనె కలిపి ఆ మిశ్రమాన్ని ఒళ్ళంతా పూసుకొని వారు పోతరాజులు. తర్వాత వివిధ రంగులు, రకరకాల బొట్లు, కళ్ళకు భయంకరమైన లెన్సెస్, విచిత్రమైన వేషధారణతో కనిపిస్తుంటారు. చెమటకు వానకు వంటికి వేసుకున్న పసుపు చె చెదిరిపోతుందని పసుపు స్థానంలో రంగులు పూసుకుంటున్నారు చాలామంది నేటి కాలంలో. ఇక ఇక చేతిలో చర్నాకోలు, పోతరాజుల చేతిలో కొరడా, ఈరకోల ఉంటాయి. కొరడా ఉల్లంఘిస్తూ వాళ్ళు ఆడే ఆట చూడటానికి చాలామంది వస్తుంటారు. అయితే ఈ కొరడాను ఈరకోల అని పిలుస్తుంటారు. కొరడాను శిక్షించేందుకు వాడేవారు. అయితే ఈరకోల కాస్త భిన్నంగా బోనాల జాతర వేళలో పోతరాజుల వద్ద వద్దకు వచ్చిన మెడలో ఈరకోల వేస్తుంటారు. దాని వలన దుష్టశక్తులు, నరఘోష, దృష్టి దృష్టి దోషాలు తొలగిపోతాయని చెప్తారు. చిన్నపిల్లలకు ఈరకోల వేస్తారు. అలా వేస్తే మంచి జరుగుతుందని, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని మన హిందువులు భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇంకా కొంతమంది మెడలో నిమ్మకాయ దండలు కూడా ధరిస్తారు. గవ్వలతో దండ చేసుకొని మెడలో ధరిస్తారు. అది కూడా చిన్నపిల్లల మెడలో వేస్తే దృష్టి దోషాలు, నరఘోష, దుష్ట శక్తులు దరిదాపులకు రావని తప్పకుండా potharaju మెడలో నుంచి తీసి చిన్నపిల్లల మెడలో వే వేయిస్తూ ఉంటారు. ఇలా చేస్తే మంచి జరుగుతుంది జరుగుతుందని మన హిందువుల యొక్క ప్రగాఢ విశ్వాసం. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.